Hi guys,
Hi guys, welcome to our channel. ఇది మా ఫస్ట్ వీడియో గైస్. మేము ఒక marriage series అనేది చెప్దామని డిసైడ్ అయ్యాం. అంటే that includes engagement నుండి పసుపు కొట్టడం అండ్ పెళ్లి కూతుర్ని చేయడం అండ్ హల్దీ, మ్యారేజ్ అండ్ దాని తర్వాత కూడా చాలా Process ఉంటుంది కదా.
పెళ్ళి, మ్యారేజ్
సో ఆ Process details అండ్ అసలు ఏం చేయాలి అదంతా ఎక్స్ప్లెయిన్ చేద్దామని.
వన్ by one. ఇప్పుడు మనం engagement గురించి ఫస్ట్ చెప్పుకుందాం.
Yeah okay, first engagement గురించి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాం గైస్.
engagement గురించి స్టార్ట్ చేద్దాం. మేము ఈ సిరీస్ స్టార్ట్ చేయడానికి కారణం ఏంటంటే 6 months back మా అమ్మాయిది మ్యారేజ్ అయ్యిందండి. మా పాప మ్యారేజ్ సెట్ అయినప్పుడు చాలా వీడియోలు చూసాము. మాకేమీ కంటెంట్ అయితే ఒక వీడియోలో అయితే దొరకలేదండి.
అంటే మా మల్టిపుల్ వీడియోస్ అండ్ ఆల్సో అమ్మమ్మ వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు చెప్పిన Process బట్టి మేము ఫాలో అయ్యాం.
ఫాలో అయిపోయాము. అది ఈ సిరీస్ చేయడానికి కారణం ఏంటంటే ఎవరో ఒకరికి యూజ్ అవుతుంది కదా అని చెప్పి స్టార్ట్ చేసామండి.
So let's start our first video, engagement process and details. So first thing వచ్చేసి మనకి engagement ఎన్ని డేస్ ముందు నుండి తెలుసు, లైక్ ఏ డేటో?
మాకు 1 month నుండే డేట్ ఫిక్స్ అయిందండి.
ఓకే, సో 1 month time ఉంది మనకి engagement డేట్కి మనకు తెలిసినప్పుడు. సో ఫస్ట్ మనం ఏం స్టార్ట్ చేసాం Process అసలు?
మేము ముందు శారీస్ అయితే ఎక్కువ టైం పడుతుంది కదా అని చెప్పి ముందు షాపింగ్కి వెళ్ళిపోయాము శారీస్కి.
Yeah, so first sari shopping చేసాం.
ఫస్ట్ పెళ్లి కూతురు డ్రెస్సులతో షాపింగ్ చేసాము. నువ్వు చెప్పు ఏమేమి డ్రెస్సులు
నేను ఫస్ట్ 2 అవుట్ఫిట్స్ డిసైడ్ అయ్యాను. ఫస్ట్ లెహంగా అండ్ then శారీతో ఉందామని. సో ఫస్ట్ లెహంగా అనేది మేము షాప్ చేసాము, శారీ అనేది పెళ్లి కొడుకు వాళ్ళు తెస్తారు కదా.
వాళ్ళు తీసుకొచ్చారు.
సో లెహంగా షాపింగ్ అనేది చేసేసాం ఫస్ట్. ఆ తర్వాత అంతా మా పేరెంట్స్ షాపింగే. ఫస్ట్ లెహంగా ఒకటే నా షాపింగ్. సో మీరేం తీసుకున్నారు చెప్పు?
నేను ఒక 2 శారీస్ తీసుకున్నానండి. వీళ్ళ డాడీకి 2 డ్రెస్సులు తీసుకున్నాము. ఒకటేమో షూటు, ఇంకొకటి షేర్వాణి అవి తీసుకున్నాము.
షేర్వాణి.
ఇంకా మా రిలేటివ్స్ కూడా తీసుకున్నామండి. మా దగ్గర వాళ్ళకి engagement కి వాళ్ళకి కూడా పెట్టాము.
సో అక్కడితో మా షాపింగ్ ఖతం. సో డ్రెస్సెస్ ఆ షాపింగ్ అయితే మేము ఫినిష్ చేసేసాం 1 డేలో, లైక్ 2 days చేసినట్టున్నాం, 2 daysలో ఫినిష్ చేసాం.
ఇంకా engagement rings, ఇంకా జ్యువెలరీ ఒకరోజు పెట్టుకున్నాం మనం అది షాపింగ్.
అదొక రోజు షాపింగ్ చేసేసాం. అండ్ నాకు ఇంకొకటి గుర్తొచ్చింది, మేము క్లోజ్ పీపుల్స్కి అండ్ అంటే క్లోజ్ రిలేటివ్స్కి సెపరేట్గా ఇన్వైట్ చేసాం స్పెషల్గా. అది ఎలా, ఏం చేసాము, ఎట్లా ఇన్వైట్ చేసాం చెప్పు.
అది మా దగ్గర వాళ్ళకి మట్టుకేనండి. మా అమ్మ వాళ్ళకి, అత్తయ్య గారు వాళ్ళకి, మా ఆడపడుచులకి అందరికీ దగ్గరగా అంటే మేము పెట్టుకుందాం అనుకున్నాము. పట్టు చీరలే కొన్నాము అందరికీ. స్వీట్స్, ఫ్రూట్స్, చీరలు అవి పెట్టి ఇన్వైట్ చేసాం మేము.
ఓకే, ఓన్లీ క్లోజ్ పీపుల్ని. మిగతా రిలేటివ్స్ అందరూ ఇంకా డాడీ లైక్ వాళ్ళందరినీ డాడీని ఇన్వైట్ చేశారు.
చూసుకున్నాం. మేము శారీస్ ఎలా సెలెక్ట్ చేసాము, ఆ బ్లౌజెస్ ఎక్కడ స్టిచ్చింగ్ చేయించుకున్నాము, ఎంతలో స్టిచ్చింగ్ చేయించాము, జ్యువెలరీ ఎక్కడ కొనుక్కున్నాము, అవన్నీ నెక్స్ట్ వీడియోలో చూద్దాం.
దానికి ఒక సెపరేట్ వీడియో చేస్తాము. And also main important bridal makeup and facials, అసలు ఏం మాట్లాడాలి, ప్యాకేజ్లో ఏమేమి ఇంక్లూడ్ చేయాలి, అండ్ మదర్కి బ్రైడ్కి మేకప్కి ఎంత తీసుకుంటారు జనరల్గా, అవన్నీ మీరు ఒకసారి కమెంట్ బాక్స్లో ఏమేం రిక్వైర్మెంటో ఏదైనా క్వశ్చన్ రాయండి. మేము దానికి కంపల్సరీ రెస్పాండ్ అయ్యి దానికి కావాలంటే ఒక షార్ట్ వీడియో మేము చేసి పెడతాము. సో ఇవన్నీ నెక్స్ట్ వీడియోస్లో చూద్దాం. సో మన engagement ఫస్ట్ 11కి కదా, మనం ఎన్నింటికల్లా అక్కడికి రీచ్ అయ్యాం?
మనం 8:00కల్లా రెడీ అయిపోయి మనం వెళ్ళిపోయాం కళ్యాణ మండపానికి.
సో 8, 8:30కి మొత్తం కంప్లీట్గా నేను మా మమ్మీ రెడీ అయిపోయి అక్కడ ఫంక్షన్ హాల్కి రీచ్ అయ్యాం.
అందరం
ఏమేమి తీసుకెళ్ళాలి నువ్వు చెప్పు.
తీసుకెళ్ళారు. ఫస్ట్ ఒకటి దేవుడి ఫోటో, రాముల వారి పట్టాభిషేకం ఫోటో తీసుకున్నామండి. అవి కుందులు, దాని దగ్గర ఆయిల్ అన్నీ మొత్తం పసుపు, కుంకుమ, అక్షింతలు అవన్నీ తీసుకున్నాము. ఇంకా 2 ఎత్తు సిల్వర్ పీటలు కొన్నామండి, అవి కూడా తీసుకెళ్ళాము. 5 రకాల స్వీట్స్, 5 రకాల ఫ్రూట్స్ ఆడపిల్లి వాళ్ళని కూడా పట్టుకెళ్ళామండి. తర్వాత
సో వాళ్ళు తెచ్చేవి కాకుండా మనము 5 types of fruits, 5 different sweets pack చేయించుకుని తీసుకెళ్ళాము మన రిలేటివ్స్.
పట్టుకెళ్ళాం, ప్యాక్ చేయించుకుని డెకరేషన్ చేయించుకుని పట్టుకెళ్ళామండి. నెక్స్ట్ పెళ్లి కొడుకుది ఎంట్రన్స్ ఉంటుంది. వాళ్ళు రాగానే మేము బొకే ఇచ్చాము. బొకే ఇచ్చి welcome drink ఒకటి ఇచ్చామండి. Welcome drink ఇచ్చి రూమ్లోకి తీసుకెళ్ళిన తర్వాత స్వీట్స్, ఫ్రూట్స్ అవన్నీ పట్టుకెళ్ళాము.
ఓకే, మీరు పెళ్ళి కొడుకు రూమ్కి స్వీట్స్ అవన్నీ తీసుకెళ్లారు.
తీసుకెళ్ళాము.
ఓకే.
ఫస్ట్ పంతులు గారు వస్తారండి. ఆ తర్వాత పూజ మొదలు పెడతాము. గౌరీ పూజ మొదలు పెడతారు. ఆ పూజకి కావాల్సినవన్నీ మీకు ఏం కావాలంటే పంతులు గారు అడిగితే లిస్ట్ ఇచ్చేస్తారు. ఆ తర్వాత వీళ్ళ అత్తయ్య గారు వచ్చి శారీ, గాజులు, గోల్డ్ జడ, పువ్వులు అవన్నీ ఇచ్చారు. శారీ మార్చుకుని ఎంతో టైం లేదండి, శారీ మార్చుకుని వచ్చింది. తర్వాత మళ్ళీ పూజ ఉంటుంది.
ఇక్కడ మనకి ఎంతో టైం ఉండదు శారీ ఇంకో సెకండ్ అవుట్ఫిట్ చేంజ్ చేసుకోవడానికి. సో ముందే మీరు ప్రీ ప్లీటింగ్ చేసి పెట్టుకొని అంత రెడీగా ఉంటే బెస్ట్. తర్వాత
తర్వాత ఇంకా పూజ ఉంటుందండి. ఉన్న తర్వాత engagement రింగ్స్, వీళ్ళ అత్తయ్య గారు వాళ్ళేమో మా అమ్మాయికి రింగు, బట్టలు అవన్నీ ఇచ్చారు. మేమేమో మేమిద్దరం కలిపి పెళ్లి కొడుక్కి బట్టలు, రింగు అవి మేము తొడిగాము.
అవును.
మా సంప్రదాయం ప్రకారం మేమే తొడిగాము engagement రింగు.
పెళ్ళికొడుకు వాళ్ళు స్వీట్స్, ఫ్రూట్స్ అన్నీ కలిపి మొత్తం 35 రకాలు తీసుకొచ్చారండి. అవన్నీ తీసుకొచ్చిన తర్వాత మా అమ్మాయి చేతిలో పెట్టారు. అవి అన్నీ తీసి వాళ్ళందరూ పేరెంట్ వాళ్ళు తన చేతిలో పెట్టి ఫోటోలు తీయించాము. తర్వాత గ్రాండ్ ఎంట్రీ ఒకటి ఉందండి.
గ్రాండ్ ఎంట్రీ తర్వాత ఫొటోస్, అందరూ రిలేటివ్స్ వచ్చిన వాళ్ళందరూ ఫొటోస్ దిగి, దాని తర్వాత మేము సర్ప్రైజ్ గిఫ్ట్స్ ఇచ్చుకున్నాం ఇద్దరం. లైక్ నేను ప్లాన్ చేశాను, ఆయన ప్లాన్ చేశారు. సో దానికి మా అన్నయ్య ఒక డిఫరెంట్గా గేమ్ ఒకటి ప్లాన్ చేశారు. గేమ్ ఆడిన తర్వాత గిఫ్ట్స్ వచ్చేలాగా, దాని తర్వాత cake cutting and then lunch చేసేసి ఫోటోషూట్ ఒకటి చేసుకున్నాం కదా.
ఫొటోస్.
Photoshoot, family photoshoot and like bride and groom ఒక ఫోటోషూట్ కొంచెం చేసుకొని ఫినిష్ చేసేసాం, అంతే కదా. దాని తర్వాత మీకు గ్రాండ్ ఎంట్రీ డీటెయిల్స్ అది మా మమ్మీ చెప్తారు. గ్రాండ్ ఎంట్రీ గురించి కానీ ఆర్ సర్ప్రైజ్ ఎట్లా ప్లాన్ చేసాం, రొటీన్గా కాకుండా ఒక చిన్న గేమ్ పెట్టి దానికి సర్ప్రైజ్ వచ్చేలాగా, సో గిఫ్ట్స్ ఎలా ప్లాన్ చేసాము అండ్ ఫోటోషూట్ మెయిన్ ఇంపార్టెంట్ కదా, దాని డీటెయిల్స్ కానీ మేము ఎలా థీమ్ అని చెప్పాము, వాళ్ళకి ఏమన్నా థీమ్ ఇచ్చామా, దాని గురించి కావాలంటే మీరు ఒకసారి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. దాని
ఇది ఫస్ట్ వీడియో కాబట్టి లెంత్ ఎక్కువ ఉంటుందండి.
తర్వాత ఈ వీడియోస్ అన్నీ లైక్ దేని గురించి స్పెసిఫిక్ ఈ టాపిక్ కావాలి అని అంటే మేము దాని గురించి డీటెయిల్స్ అన్ని ప్రొవైడ్ చేస్తాము షార్ట్ వీడియోస్ లాగా. Thank you so much for watching.
అది మళ్ళీ నెక్స్ట్ వీడియో పసుపు కొట్టడం వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Please subscribe.
Please subscribe. Thank you. Bye bye.
Thank you. Bye bye.